సమాజ సేవకు జీవితం అంకితమిచ్చిన ప్రజానాయకుడు బుద్దె రాజేశ్వర్ గారి విగ్రహ ప్రతిష్టాపన వేడుక నిజామాబాద్ జిల్లా సాలూర మండలంలోని బైపాస్ రోడ్డులో హనుమాన్ మందిరం మార్గంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా మండల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై తమ అభిమాన నాయకుడికి ఘనంగా నివాళులర్పించారు.
రాజ్య మహారాజ్యమాధిపత్యం బుద్ధ రాజేశ్వర మహాస్వామిని నమో నమః. కర్పూర మహామంగళ ఆనంద శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దేవత భగవానికి జై. ఓం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బాన్సువాడ శాసనసభ్యులు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు రాజేశ్వర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ రాజేశ్వర్ గారి జీవితం సేవకు మారుపేరు. ఆయన సేవలు రాజకీయాలకు అతీతంగా మానవతా విలువలకు అద్దం పడతాయి అని పేర్కొన్నారు. ప్రముఖులు, స్థానిక నాయకులు, రాజేశ్వర్ గారి కుటుంబ సభ్యులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విగ్రహ ప్రతిష్టాపనకు ముఖ్య సహకారిగా నిలిచిన దాత రాజు సార్ గారిని సందర్భంగా సన్మానించారు.
మీరు కుటుంబ భార్యగా, బిడ్డలుగా, వియ్యపురాలుగా, వియ్యంపుడుగా, అల్లులుగా ఎంత బాధపడుతున్నారో అంతకంటే బాధ ఆయన వ్యక్తిత్వం తెలిసినటువంటి వ్యక్తులు మేము అంతకంటే బాధపడుతున్నాం. అంటే ఆ వ్యక్తిత్వం అలాంటిది. దాదాపు నా కొడుకు వయసు, సర్పంచ్గా చేశారు, సొసైటీ చైర్మన్గా చేశారు, భార్యను ఎంపీపీగా నిలబెట్టుకున్నారు. రాజకీయానికి ఓ వన్నె తెచ్చినటువంటి వ్యక్తి రాజేశ్వర్ గారు. ఏ సమస్య వచ్చినా నేను ఎక్కడున్నా, సార్ మా ఊరికి సమస్య ఉంది, మా రైతులకి సమస్య ఉంది, మా ప్రాంతానికి సమస్య ఉంది అని నేను స్పీకర్గా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కొన్ని వందల సార్లు ఫోన్ చేసినటువంటి వ్యక్తి బుద్ధ రాజేశ్వర్ గారు. ఏనాడు కూడా ఒక్కనాడు ఒక్క అంశం కూడా వ్యక్తిగతంగా నాకు ఇది కావాలని అడిగినటువంటి వ్యక్తి కాదు. Not even once, ఒక్కనాడు కూడా. ఎప్పుడు మాట్లాడినా నా ఊరు, నా మండలం, నా ప్రజలు, ఇది తప్పితే ఏ ఒక్కనాడు కూడా తన స్వార్థం కోసం నాకు ఫోన్ చేయలేదు.
రాజకీయాలంటే ఈ రోజుల్లో ఇంతకుముందు వారి స్నేహితులు ప్రెస్ మీల విలేకరు మాట్లాడుతుంటే రాజకీయాలంటే స్వార్థంతో నిండిపోయినటువంటి రోజులు ఈరోజు. నీ ఇంటికి వస్తే నాకేమిస్తావు, నా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనేటువంటి రోజులు ఇవి. అటువంటి రాజకీయ వ్యవస్థలో రాజకీయ వ్యవస్థ అంటే తెచ్చుడు ఇచ్చుడు కాదు, రాజకీయ వ్యవస్థ అంటే ప్రజాసేవ చేయటమే రాజకీయ వ్యవస్థ అని నిరూపించినటువంటి వ్యక్తి బుద్ధ రాజేశ్వర్ గారు. ఇంతకుముందు గంగులు గారు చెప్పారు, ఈ గ్రామం నిజాం సాగర్కి టేలెండ్ ఇరవై ఎనిమిది నంబర్ డిస్ట్రిబ్యూటర్ ఆఖరి ఆయకట్టు, నీళ్ళు రావు. ముప్పై రెండు కిలోమీటర్ల పొడవు ప్రయాణం చేసి రావాలి నీళ్ళకి. నిజాం సాగర్ కెనాల్ ఇక్కడ వదిలిపెడితే సాలో రావటానికి ముప్పై రెండు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఇప్పుడు వస్తే వస్తే ఈ చెరు ఊరి మీద ఉన్నటువంటి రెండు చెరువులు ఎప్పుడు ఎండి ఎండిపోయి ఉంటాయి. ఆ చెరువు కింద పంటలు ఉంటాయి. ఈ గ్రామంలో ఉన్నటువంటి కోరిక లిఫ్ట్ కావాలని. నాకు తెలుసు శ్రీనివాసరావు గారు పక్క ఎమ్మెల్యే, ఇక్కడ మిగతా ఎమ్మెల్యేలు సందాని గారు, బాబుఖాన్ గారు, చాలా మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు. ఆ రోజుల్లో పార్టీలు ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు రాజేశ్వర్ గారు. నేను టీఆర్ఎస్కి వస్తే టీఆర్ఎస్ జాయిన్ అయ్యారు. ఏ పార్టీలో జాయిన్ అయినా ఎక్కడ జాయిన్ అయినా తన కోసం కాదు, నేను పలానా పదవిలో ఉంటే పలానా పార్టీలో ఉంటే పది మందికి న్యాయం జరుగు చేయగలుగుతాననే సంకల్పంతో చేరడం తప్పితే ఆయన స్వార్థం కోసం కాదు. నా దగ్గరికి వచ్చి గ్రామ పెద్దలను తీసుకొచ్చి లిఫ్ట్ కావాలని అడిగారు. నేను నైన్టీ ఎయిట్ లో మొట్టమొదటి మంత్రి అయ్యాను, హౌసింగ్ శాఖ మంత్రిగా. వచ్చిన వెంటనే నాకు అడిగాడు, సార్ మీరు మంత్రి అయ్యారు, మా కోరిక ముప్పై సంవత్సరాల కోరిక, సాలూరా లిఫ్ట్ కోరిక ముప్పై ఏళ్ళ కోరిక, హైడ్రాలజికల్ క్లియరెన్స్ వస్తలేదు, శాంక్షన్ వస్తలేదు, మా పంటలు ఎండుతున్నాయి, పంటలు వండతలేవు, మీరు సాధించి పెట్టాలని చెప్పి గట్టిగా మొండిగా ఇది కావాలి అని కావాలని చెప్పి మొండిగా అడిగినటువంటి వ్యక్తి బుద్ధ రాజేశ్వర్ గారు. వారెంబడి, ఎందుకంటే సాలూర గ్రామం అంటే నాకు కూడా ప్రియమైన గ్రామం. ఇక్కడ మంచి సాంప్రదాయం ఉంది. ఇంతకుముందు సోదరులు చాలా మంది చెప్పారు, ఎలక్షన్ వచ్చినప్పుడే పార్టీలు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం గ్రామం గ్రామం కుటుంబంగా పనిచేసుకుంటారు, ఎవరు కష్టం వచ్చినా వారు ఆదుకుంటారు. అలాంటి మంచి గ్రామం సాలూర గ్రామం. అందరు వచ్చి నాకు అడిగితే వెంటనే ముప్పై సంవత్సరాల నుంచి కానటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ మంజూరు మంజూరుని ముప్పై రోజుల్లో చేయించారు మంజూరు. మూడు కోట్ల రూపాయలు ఆనాడు ఖర్చు దానికి.
ఆ లిఫ్ట్ ఈరోజు పనిచేస్తూ ఉంది. నేను వస్తుంటే నేను సుదర్శన్ గారు కూడా సుదర్శన్ రెడ్డి గారు ఫోన్ చేశాను, వారు కూడా వచ్చేవారట. హైదరాబాద్లో ఏఐసిసి పిసిసి మీటింగ్ ఏదో ఉందని పిలుపు వస్తే అక్కడ వెళ్ళారు. నేను ఫోన్ చేసి మాట్లాడినప్పుడు దీనికి కర్త కర్మ క్రియ లిఫ్ట్ ఇరిగేషన్ కి బుద్ధరాజేశ్వర్ కాబట్టి ప్రతి బొట్టు పొలంలో పడుతున్నాయంటే బుద్ధరాజేశ్వర్ గారి శ్రమ ఉంది కాబట్టి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ యొక్క నామకరణం కూడా మనం మార్చి గవర్నమెంట్ పంపించి బుద్ధ రాజేశ్వర్ లిఫ్ట్ ఇరిగేషన్ గా మనం నామకరణం చేసుకుంటే.
రైతుల మిత్రుడిగా పేరుగాంచిన మహానాయకుడు, సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన బుద్దె రాజేశ్వర్ గారు ప్రజల సమస్యలను దగ్గరుండి పరిష్కరించడమే కాదు, తహసీల్దార్ కార్యాలయం, ప్రభుత్వ ఆసుపత్రి, రైతు వేదికలు, హరితహారం వంటి అనేక పలు అభివృద్ధి కార్యక్రమాలకు మార్గదర్శకత్వం వహించారు. ఆయన నేనున్నా అనే మాట గ్రామ ప్రజల జీవితాల్లో నమ్మకానికి మారుపేరుగా నిలిచింది. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ద్వారా రాజేశ్వర్ గారు ప్రజల హృదయాల్లో ఎలాంటి స్థానం సంపాదించారో మరింత బలంగా ప్రతిబింబించింది. ఈ సేవామూర్తి చూపించిన మార్గం యువతకు స్ఫూర్తిగా నిలుస్తుందనడంలో సందేహం లేదు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.